Hello friends, welcome to my channel. Nenu mi ammulu. మేమైతే ఊరు నుంచి అయితే నిన్ననే వచ్చినాం. 10 డేస్ అయితే ట్రిప్ అయితే వేసినాం. ఈరోజు అయితే మా ఫ్రెండ్ అయితే saree function అవుతుంది, మా ఇంటి ముందే ఉంది, మా గల్లీ ఫ్రెండ్. మమ్మీ హాయ్ చెప్పు.
Hi friends.
మా ఫ్రెండ్స్ అందరం అయితే అనుకొని బ్లాక్ డ్రెస్ అయితే వేసుకున్నాం. మా హనీ జుట్టు వేసుకుంటుంది, ఇంకా నేను కూడా జుట్టు వేసుకుని రెడీ అయితే అయిపోతుంది. హనీ హాయ్ చెప్పు.
Hi friends.
మిగతా వ్లాగ్ అంతా రెడీ అయినాక తీస్తాం, ఓకేనా? మమ్మీ జల్దీ రెడీగా, ఆడ స్టార్ట్ అయిపోయిందంట.
మిమ్మల్ని రెడీ చేసేసరికి ఈ టైం అయ్యే.
సరే సరే కానీ జల్దీ రెడీగా పోదాం.
స్టేజ్ ఎక్కిరట్నా?
ఆ, వచ్చిరంట.
వచ్చిరట్నా స్టేజ్ మీద? అయిపోయింది.
హాయ్ friends, మేమైతే అందరం రెడీ అయిపోయినాం. ఇప్పుడైతే వెళ్తున్నాం.
ఫంక్షన్ అయితే స్టార్ట్ అయ్యింది. ఫంక్షన్ అయితే ఎక్కడో కాదు, మా ఇంటి ముందే. అందుకోసమే ఇక మేము నిమ్మలంగా రెడీ అయ్యి టైంకి వెళ్ళొచ్చు అనేసి చెప్పినావా? అందుకోసమే ఇక మేమైతే టైం వచ్చేసి 2 అవుతుంది. ఇప్పుడే వాళ్ళైతే స్టేజ్ ఎక్కిరట. ఈ ఇంటి ముందే కదా, మెల్లగా వాళ్ళు వచ్చినాక పోదాం అనేసి అయితే నిమ్మలంగా రెడీ అయినాము. ఇప్పుడైతే వెళ్తున్నాము.
మా హనీ వాచ్.
బ్యాంగిల్స్ వేసుకోలే? వస్తురా మీ ఫ్రెండ్స్?
వస్తురంట, ఫోన్ చేస్తురు ఒక్కటే.
పోదామా, రమ్మనా? స్టార్ట్ అయిందనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అక్కడికి వెళ్ళాక ఫంక్షన్ లాగా అయితే తీస్తాం. చెప్పు. ఇప్పుడు అమ్మాయి అయితే రెడీ అయ్యి స్టేజ్ మీదకి వచ్చింది. అల్లమ్మ గొలుగుతుంది ఏందో. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒడి నింపుతారు. మా సైడ్ అయితే ఫస్ట్ అమ్మమ్మ వాళ్ళే ఒడి నింపుతారు. మరి మీ సైడు ఎట్లుంటుందో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఫస్ట్ అమ్మమ్మ వాళ్ళే ఒడి నింపుతారు. పప్పి హాయ్.
ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు మా ఫ్రెండ్స్. ఈమె పేరు అమ్ములు, ఈమె పేరు అనుష. హాయ్ చెప్పండి.
Hi friends. ఇక ఈమె పేరు ఇట్లా అమ్ములే. నీ రియల్ నేమ్ ఏంది?
శ్రీష్మ.
అనుష, నీ పేరు అనుషనే కదా? ఇక ఇది అంటే వీడియోలో కనిపించదు, దీనికంటే సిగ్గు అవుతుందంట. హలోవా? ఇక పిల్లలు అయితే అలా ఫ్రెండ్ తోటి పడుకోవచ్చు. నిలబడితే బాగుండు, నువ్వు నిలబడి కొంచెం ముందుకు రా. అనుష ఆమెను పంపించేసేయరా. ఆమె ఆల్రెడీ ఒక దాంట్లో దిగింది కదా, ఆమెను పంపించేసేయి. ఇట్లా రా మమ్మీ. ఇప్పుడు దిగండి ఇక. ఇగో వీళ్ళు నలుగురు అయితే జాన్ జిగ్రీలు గలీలా బెస్ట్ ఫ్రెండ్స్. హైట్ గిట్లా సేమ్ ఉన్నారు. ఆ? అందరికంటే ప్రీత చిన్న మళ్ళా. అంటే చీర కడితే కొంచెం హైట్ ఉంది, డ్రెస్ అయితే సేమ్ హైట్ ఉంటారు. ఇదైతే వాళ్ళ ఫ్యామిలీ ఫోటో దిగుతున్నారు.
ఇక మా పిల్లలు అయితే ఇంటి ముందే కదా, అక్కడైతే ఏడ కూర్చోవాలనేసి వచ్చి ఇక మా మెట్ల మీద అయితే కూర్చొని తింటుర్రు. అని మటన్ వేసుకున్నావా నువ్వు? అమ్మ, నువ్వు ఎందుకు వెజ్ చేసుకున్నావు? మీ friends అందరూ వెజ్ చేసుకున్నారు. అమ్ములు, నువ్వు ఇట్లా తినవావే? ఎందుకు? అనుష తింటలేరా, మీరు తింటలేరా? ఆ? వెజ్లో ఏమేమి కర్రీస్ చూపి అమ్ములు.
పప్పు చారు,
వంకాయ మసాలా, సాంబార్, అప్పాలు పెట్టారు. తెలుగు వస్తుందా నీకు? వస్తుందా తెలుగు? రాదా? అన్నం తిని ఫస్ట్ తినాలి. మిన్నేది? వాటర్ తెచ్చుకురా బాటిల్? అమ్ములు, వాటర్ బాటిల్ తెచ్చుకోండి.